హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా కారం కారంగా కోడి కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. చేయి విధానం చూస్తూ ఉండండి. ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగు లవంగాలు, హాఫ్ చెక్క దాల్చిన చెక్క, రెండు వెల్లుల్లి గడ్డలండి పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ వరకు కారపొడి. దీన్ని మెత్తగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. మనం వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, ఇలా ముద్దకొస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోవాలండి. ప్యాన్ వేడాక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఈ కారానికి నూనె ఎక్కువ పడుతుందండి, బాగుంటుంది రుచి అయితే. ఆయిల్ బాగా వేడాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. ఇవి వేగాక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా ఉడికితే చాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిలంతా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కారపొడి వేసాము. చిటికడంత పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం అక్కడ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం కొంచెమే ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాక ఇందులోకి ఒక్కొక్క కోడిగుడ్డును ఇలా పగలగొట్టి వేసుకోవాలి. మనకు కావాల్సినన్ని కోడిగుడ్లు, అంటే మనకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే నూనె ఎక్కువ తీ ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. తక్కువ కావాలనుకుంటే ఆయిల్ తక్కువ తీసుకోవాలి. నేను ఇక్కడ తొమ్మిది గుడ్లు చేశానండి. తొమ్మిది గుడ్లతో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని అయితే చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఇలా అడుగు మాడిపోకుండా కొంచెం మెల్లగా స్లోగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి.
కోడిగుడ్డు అయితే ఇలా మంచిగా ఉడికిందండి. ఇలా ఉడికినాక రెండు వైపులా ఇలా కొంచెం కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి కలుపుకుంటే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మరో రెండు మూడు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. ఇలా ఉడికి ఆయిల్ మొత్తం సపరేట్ అయినాక మనం ముందుగాల చేసుకున్న కోడిగుడ్డు వెల్ మనం ముందుగాల చేసుకున్న వెల్లుల్లి కారాన్ని ఈ కోడిగుడ్డు ఫ్రైలో వేసుకోవాలండి. ఎగ్ ఫ్రైలో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరో మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికి వేయించ ఉడికించుకున్నాక ఉడికించుకోవడమే అండి, వేయించుకోవడం కాదు. ఉడికించుకున్నాక పావు table spoon garam masala, half table spoon ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి వ్యూస్ అయితే వెళ్ళట్లేవు, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఈ వీడియోనైతే. మనకు వ్యూస్ అయితే వందల్లో వేలల్లో మిలియన్స్లో రావాలని అయితే అనుకుంటున్నాను. వందల్లో వేలల్లో కాదండి, మిలియన్స్లో వెళ్ళాలి. మామూలుగా వందల్లో వేలల్లో వచ్చి ఆగిపోతుంది, అలా కాకుండా మిలియన్లో వచ్చేటట్టు చూడండి friends. Okay, thank you friends, bye.